ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక అరాచక శక్తి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్న వైసీపీ ఇంకా ఈ రాష్ట్రంలో ఉనికిలో ఉంది. వాళ్ళు కూడా ఏదో ప్రచారం చేయాలని వాళ్ళ కార్యకర్తల ఇళ్ళ పోయి సాక్షి పేపర్లోను టీవీల్లోనూ రాపించుకుంటా ఉన్నారు, చూపించుకుంటా ఉన్నారు. వంద మందిలో ఒకరు ఇద్దరు వాళ్ళు చెప్పేది మోసపు మాటలు నమ్మితే ఆ ప్రభావము ప్రమాదము మన మీద పడుతుంది. అట్లా పడకోకుండా మనల్ని మనం కాపాడుకుంటూ, మన పార్టీని కాపాడుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఒక ప్రభుత్వంలో అధికార పార్టీలో ఉండే మనం కూడా ప్రజలకు చేస్తున్న మంచి కార్యక్రమాలన్నీ ఎప్పటికప్పుడు వాళ్లకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల యువకుల ఆరోగ్యాలతో జీవితాలతో వైసీపీ నాయకులు ఆటలాడుతున్నారా లేదా ఐదేళ్లు మనం కల్లారా చూశాం కదా. ఇదే కోట వీధిలో మనం అప్పట్లో కార్యక్రమాలు ప్రచారానికి పోతే చాలా మంది మహిళలు పదహారేళ్ళు పద్దెనిమిదేళ్లు నిండిన నిండకోకుండా ఉండే నా కొడుకు మద్యానికి బానిసై మంచాన పడినాడనే వాళ్ళు, చనిపోయినాడనే వాళ్ళు ఎంతమందిని చూసాం మనం. ఇట్లాంటి భయంకరమైన నేరాలు ఘోరాలు చేసిన వైసీపీ నాయకులు సంవత్సరం తిరగకుండానే ఇంచి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే కూటమి ప్రభుత్వం పైన దుష్ప్రచారానికి సాహసిస్తా ఉన్నారంటే ప్రజాస్వామ్యం గొప్పతనం అనుకుందామా, లేకపోతే ప్రజలు ఇంకా తన్ని తరిమేయలేదనుకుందామా? ప్రజలు కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. వైసీపీ నాయకులు ఎక్కడికి పోయినా ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసిన అరాచకాలు ఇవి, మీ వల్ల ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాయదుర్గం భవిష్యత్తు సర్వనాశనం. భయంకరమైన కుంభకోణం, ఏదో నూట ఇరవై కోట్ల నూట ముప్పై కోట్ల ఆపు ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందని బీఆర్ఎస్ కేసీఆర్ కూతురు కవితను జైల్లో పెట్టి, ఆపు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ జైల్లో పెట్టి, ఉప ముఖ్యమంత్రిని జైల్లో పెట్టి, మరి ఇక్కడ వేల కోట్ల రూపాయలు, దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా ఇప్పటికే లెక్కలు తేలినాయి. తేలని లెక్కలు ఎన్నో ఉన్నాయి. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా మనమంతా చూసాం ఐదేళ్లలో. ఇక్కడే ఊడెం అనే ఒకటి ఉంటుంది, గొల్లపల్లి దాటుతానే ఊడెం అని చిన్న విలేజ్, ఒక ఎనభై ఇళ్ళు ఉంటాయి బాస్ అక్కడ. ఆడ మూడు బార్లు పెట్టించినారు. ఎవరు పెట్టారంటే రాయదుర్గం వైసీపీ నాయకులు పెట్టారా లేదా? అంటే రాయదుర్గం చుట్టుపక్కల బార్డర్ లో యాభై ఇల్లు అరవై ఇల్లు ఉండే పల్లెటూర్లలో కూడా బ్రాందీ షాపులు బార్లు పెట్టి అసలు ఇల్లే లేని చోట కూడా ఆడ పల్లెం దగ్గర ఒక ఇల్లు కూడా ఉండదు. బార్డర్ దాటుతానే ఆడ బార్ పెట్టినారు. ఎవరు వచ్చి తాగుతారంటే రాయదుర్గం నియోజకవర్గంలో.